ఎట్టి పరిస్థితుల్లో అసెంబ్లీలో అడుగు పెట్టను అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి మొదట్లో. అంతేకాదు, బయట నుంచే మొత్తం అన్నీ చూస్తాం, మీడియా సమావేశాలు బయట నుంచే పెడతాం, అక్కడి నుంచే ప్రశ్నిస్తాం అని కూడా అన్నారు. కానీ అసెంబ్లీలో అడుగుపెట్టారు. 5 ఏళ్ల పాలనలో అదే మాట పదే పదే చెప్పేవారు Jagan. ఎందుకు 2019 ఎన్నికల ముందు ఈ నినాదమే వైసీపీకి ఊపు తెప్పించింది. ఏ నినాదం? మాట తప్పను మడమ తిప్పను అనేది. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మాట తప్పుతున్నారు. ఒక్కొక్కసారి ప్రతిపక్ష హోదా ఇస్తే గానీ అసెంబ్లీకి రాను అంటూ గిరిగీసుకుని కూర్చున్న వైసీపీ అధినేత అసెంబ్లీలో జరుగుతుండగానే రోజు మీడియాతో మాట్లాడి నేను ప్రభుత్వాన్ని నిలదీస్తానని ప్రకటించారు. ఏదైనా సరే అక్కడుండే ప్రశ్నిస్తాను, నిలదీస్తాను. కానీ ఎన్ని రోజులు చేశారు అలాగా? ఓ పక్క నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే బయటకు వచ్చిన ఆయన ఎన్ని రోజులు మాట్లాడారు? మహా అయితే 1-2 రోజులు మాట్లాడారు, అంతకుమించి ఎక్కువ రోజులు మాట్లాడలేదు. తర్వాత ఆయన ఎక్కడికి వెళ్ళిపోయారో కూడా తెలియదు. అయితే మధ్యలో గవర్నర్ ప్రసంగం రోజున, అంటే మొదట సమావేశాలకు హాజరు కాకపోయినా తర్వాత మొదటి రోజు మాత్రం గవర్నర్ ప్రసంగం రోజున బడ్జెట్ సమావేశాల్లో హాజరయ్యారు, బయటకు వచ్చేశారు. దాదాపు ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు 15 రోజుల పాటు జరిగాయి. 84 గంటల పాటు అసెంబ్లీలో వివిధ అంశాల మీద చర్చ జరిగింది. అటు మండలిలోనూ దాదాపు అదే సమయం అధికార విపక్షాల మధ్య సమరం నడిచింది. మండలిలో అయితే ప్రతిపక్షం లేకపోవడం వల్ల అసెంబ్లీ ఏకపక్షంగానే సాగింది. అప్పుడప్పుడు టీడీపీ Janasena ఎమ్మెల్యేలే ప్రతిపక్ష పాత్ర కూడా పోషించేశారు. ఇకపోతే సభకు రాకపోయినా మీడియా ద్వారా ప్రభుత్వాన్ని నిలదీస్తానని చెప్పిన Jagan 15 రోజుల్లో కేవలం ఒక్కసారి మాత్రమే మాట్లాడారు. దీంతో Jagan తనకు తానుగా ఇచ్చిన మాట తప్పారు అనే విమర్శలైతే ఎదుర్కొంటున్నారు. అసెంబ్లీ వేదికగా ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన ప్రతిపక్షం ఆ పని ఎలాగా చేయలేదు అనే విమర్శలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ప్రతిపక్ష హోదా దక్కదని తెలిసి కూడా అదే విషయం కోసం పట్టుబట్టి సభకు డుమ్మా కొట్టడం తప్పుడు సంకేతాలు వెళ్తున్నాయి అనేది. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పు ఏంటి అంటే, మాట తప్పడం ఏంటి అంటే, ఒకటి ఆయన చెప్పినట్టే ముందు ఆయన మీడియా ప్రసంగం చేసినట్టే ఓకే, అక్కడికి వెళ్ళకపోయినా దాని మీద మధ్యాహ్నం నుంచి మేము ఇక్కడ విమర్శిస్తాం, మీడియాలో మాకు అనుకూలంగా మీడియాలో మేము చూపిస్తాం, మాకు మమ్మల్ని చూపించే వాళ్ళు మమ్మల్ని చూపిస్తారు, ఇలాగ ఒక గాంభీర ప్రకటన చేశారు. కానీ సభకి హాజరవ్వలేదు. ఒకరోజు మొదటి రోజు వెళ్ళారు, వచ్చేసారు. తర్వాత పులివెందులు వెళ్ళిపోయారు, అయిపోయిన తర్వాత అటు నుంచి బెంగళూరు వెళ్ళిపోయారు. ఒకరోజు ఏదో పెట్టినట్టున్నారు సమావేశం, అక్కడ ఏం జరిగింది ఇలాగైంది. మరి రోజు పెడతానన్నారు కదా, ఆయన మాట్లాడకపోయినా వాళ్ళ సభ్యులు మాట్లాడతారు, అప్పుడప్పుడు నేను కూడా వస్తానన్నారు కదా. అంటే అప్పుడప్పుడు అంటే ఏదో ఒకసారి వచ్చి వెళ్ళిపోతానని దాని అర్థం. ఇప్పుడు అదే కనీసం చెప్పిన టైంకి ఉద్యమాలు చేయరు, ప్రతిపక్ష పాత్రలో బయట ప్రజల్లోకి తిరుగుతానని చెప్పారు. ఇప్పుడు వచ్చి 4-5 మా సార్లు చెప్పారు. ఏది కార్యకర్తతో జగనన్న అని చెప్పి కార్యక్రమం మొదలు పెట్టబోతున్నారని స్వయంగా ఆయనే ప్రకటించారు. అది చేయరు. ఉద్యమాలు అన్నారు, అవి చేయరు, ఏమీ ఉండవు. పోనీ సభకి వెళ్ళరు, వెళ్ళనన్నారు. సభకి వెళ్లకుండా పోనీ బయటకు కూర్చొని ఏదో ప్రశ్న అదేనే చేశారా? అది కూడా చేయలేదు. ఇప్పుడు ఇదే చర్చ దేశ రాష్ట్ర వ్యాప్తంగా.